హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ అయితే ఈరోజు ఏం రెసిపీ చూపిస్తుందబ్బా మిల్లెట్స్తో అని అనుకుంటున్నారా? అయితే గెస్ చేయండి చూద్దాం ఏ రెసిపీనో. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెడీ వన్ టూ త్రీ చేశారా? ఏముంటుందిలే, మిల్లెట్స్తోనే ఏదో ఒకటి చేస్తుంది. మరి ఈ సీజన్లో మనకి బాగా దొరికేవి ఏంటి చెప్పండి? ఉసిరికాయలు. ఇంకా మనం లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దాం. మిల్లెట్స్ అరికెలు ఉసిరికాయ పులిహోర చాలా చాలా రుచిగా ఉంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. అరికెలు ఆరోగ్యాన్ని ఇచ్చే సిరిధాన్యం, iron, protein, B vitamins, magnesium, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగిన సిరిధాన్యం అరికెలు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు మరియు బరువు తగ్గాలనుకున్న వారికి అరికెలు ఒక చక్కటి ఆప్షన్ అన్నమాట. అరికెలు త్వరగా జీర్ణం అవ్వవు, కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, ఫైబర్ రిచ్. ఇంకా ఉసిరికాయ వైటమిన్ సి రిచ్, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ రెండు కాంబినేషన్తో మనం చేసుకున్న అరికెలు ఉసిరికాయ పులిహోర తీసుకోవడం వల్ల మన స్కిన్ గ్లో పెరుగుతుంది. న్యాచురల్గా మన స్కిన్ గ్లోని పెంచుకోవచ్చు, హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చు, మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని ట్రై చేయాలి కదా, మరి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. అరికెలు ఆరు గంటలు నానబెట్టుకున్నాను. ఏ మిల్లెట్స్ అయినా ఆరు గంటలు నానబెట్టాలి. సరిపడా ఉప్పు వేసి పులిహోర చేయడానికి రెడీగా వండి పెట్టుకున్నాను. తర్వాత మట్టి పాత్రలో కొంచెం నూనె వేసి ఒక పిడికెడు పల్లీలు వేసి బాగా వేగిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసి తిరుగుమాత పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, ఇంగువ, ఇంకా అరికెల అన్నము ఈ తిరుగుమాతలో మిక్స్ చేసి బాగా కలిపి పెట్టుకున్నాక చల్లారిన తర్వాత తురిమి పెట్టుకున్న ఉసిరి కాయను కలిపి బాగా మిక్స్ చేసి ఇంకా తినేయడమే. చాలా రుచిగా.